రీసెంట్గా అయితే తెలంగాణలో ఒక వివాదం రాజుకుందని అయితే మనకైతే తెలుస్తుంది. ముఖ్యంగా ఆ వివాదం ఏంది అంటే, రీసెంట్గా తెలంగాణ రాష్ట్ర గీతం ఉంది కదా, రాష్ట్ర గీతానికి కీరవాణి మ్యూజిక్ సమకూర్చుతుడు అని చెప్పేసి వార్తలు వస్తున్నాయి. ఈ యొక్క వార్తలు రాగానే ఒక్కసారిగా తెలంగాణలో ఉన్న సామాజికవేత్తలు, తెలంగాణకు సంబంధించిన వ్యక్తులు అయితే ఒక్కసారిగా సీఎం రేవంత్ రెడ్డి మరియు కీరవాణి మీద ఒక్కసారిగా గొడవకైతే సిద్ధమయ్యారు. ఒక్కసారిగా వాళ్ళనైతే విమర్శిస్తున్నారు. ఎందుకంటే తెలంగాణలో చాలామంది మ్యూజిక్ డైరెక్టర్లు ఉన్నారు. తెలంగాణలో తెలంగాణ ఉద్యమాన్ని ప్రజల్లోకి తీసుకెళ్ళిన చాలామంది మ్యూజిక్ డైరెక్టర్లు ఉన్నారు. వాళ్ళు చాలా ప్రజలను ఆకర్షించుకునే వాళ్ళ దగ్గర కళ ఉంది. అలాంటప్పుడు తెలంగాణ ఆంధ్ర పాలకులకు వ్యతిరేకంగా, ఆంధ్ర యొక్క పెత్తనానికి వ్యతిరేకంగా తెచ్చుకున్న తెలంగాణలో కీరవాణి అంటే మళ్ళీ ఆంధ్రాకు సంబంధించిన వ్యక్తి, అది కూడా తెలంగాణ రాష్ట్ర గేయానికి మ్యూజిక్ సమకూర్చడం ఏంది అని చెప్పేసి తెలంగాణకు సంబంధించిన సామాజికవేత్తలు మరియు బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన వ్యక్తులు కూడా తీవ్రంగా విమర్శలు చేస్తున్నారు. ముఖ్యంగా తెలంగాణ తెచ్చుకుందే ఆత్మగౌరవానికి ప్రతీక. అలాంటి ఆత్మగౌరవానికి ప్రతీక అయిన తెలంగాణ రాష్ట్ర గేయమైన సాంగ్ని తెలంగాణలో మంచి మంచి మ్యూజిక్ డైరెక్టర్లు చాలామంది ఉన్నారు. ఆ రీసెంట్గా బలగం సినిమా, జి భీమ్స్, ఇది ఇంకా తెలంగాణ ఉద్యమంలో ప్రజల్లోకి బాగా తీసుకెళ్ళిన మ్యూజిక్ డైరెక్టర్లు చాలామంది ఉన్నారు. అలాంటప్పుడు ఇంతమంది ఉండంగా ఆంధ్ర మ్యూజిక్ డైరెక్టర్ అయిన కీరవాణికి ఎందుకు సాంగ్ని అప్పచెప్పారని చెప్పేసి తెలంగాణలో చాలామంది ప్రముఖ సామాజికవేత్తలు, తెలంగాణ వాదులు అయితే రేవంత్ రెడ్డిని అయితే విమర్శిస్తున్నారు. ఇది తెలంగాణ ఆత్మగౌరవాన్ని తాకట్టు పెట్టడమే అని చెప్పేసి వాళ్ళు అంటున్నారు.